పిల్లలకి ఏ చిన్న బాధ కలిగినా ఆ బాధని భరించలేము మనం ముందు. అలాంటిది జీవితాంతం ఒక బాధని భరించాలి అంటే ఆ తల్లిదండ్రులకి ఎంత ఓర్పు సహనం కావాలో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఒక ఆటిజం బిడ్డకి తల్లిగా నేను చెప్తున్నాను, ఎప్పుడూ కూడా ఇతరులు చేసేవి మనము ఫాలో అవ్వకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ఒక 4 నెలలు కనీసం థెరపీలు ఇప్పించుకోవాలి. అసలు మన బేబీకి ఉన్న ప్రాబ్లం ఏంటి, మన బిడ్డలో ఉన్న ప్రాబ్లం ఏంటి, ఎలాంటి ఆటిజం అది. ఆటిజం అంటే అంత ఆషామాషా కాదు, తేలిగ్గా కొట్టిపారేయకండి. ఎందుకంటే జీవితాంతం వెంటాడే అది ఒక వ్యాధి కాని వ్యాధి, ఒక రుగ్మత. ఒకటి నేను పర్సనల్గా చూసింది మీకు చెప్తానండి. ఈ కాళ్ళు వంకలు తిరిగినప్పుడు మోకాళ్ళ దగ్గర ఆపరేషన్లు, పాదం తిరిగినప్పుడు ఆపరేషన్లు చేస్తారు. 17 సంవత్సరాల అబ్బాయి అనమాట. చేస్తే ఆపరేషన్ అయిన తర్వాత 3 నెలల వరకు కూడా ఫిజియోథెరపీ చేయించాలి. వీళ్ళు ఏం చేశారంటే ఒక నెల చేయించిన తర్వాత ఇంకా అంత టైము మరి ఇక్కడే ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి వెళ్ళిపోయారు ఇంటికి. అంటే హాస్పిటల్ దగ్గర ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి, వాళ్ళకి కొంచెం దూరం అయ్యి ఉంటుంది. లేదు మరి వాళ్ళు డబ్బులు పెట్టుకుని ఇంటి దగ్గర చేయించుకోలేరు, కానీ మరి తప్పదు అనుకున్నప్పుడు ఉండాలి. లేదు ఎంత ఆపరేషన్ చేయించినా వేస్టేనండి, నార్మల్ అవ్వదు, సెట్ అవ్వదు ఫిజియోథెరపీ చేయించకపోతే. ఇంటికి వెళ్ళి డాక్టర్ చేసిందే కదా చూసి మనం ఇలా ఇలా కాలు ఇలా అంటమే కదా అని చెప్పేసి ఎలా పడితే అలా కదిపారో ఏమో, మళ్ళీ కాలు ఎంతలా అయిపోయింది, మళ్ళీ తీసుకొచ్చారనమాట. అప్పుడు నేను సోనీకి అదే హాస్పిటల్లో నేను ఫిజియోథెరపీ చేయిస్తున్నాను అనమాట. అక్కడ ప్రేమ హాస్పిటల్లో అనమాట ఫిజియోథెరపీ చేసేవాళ్ళు ఫ్రీగా అక్కడ చేయిస్తున్నాను. అప్పుడు 1కి 2 అవుతాయి అనమాట. ఇలాగా మనకు తెలిసి తెలియంది మనం పిల్లల మీద ప్రయోగిస్తే 1కి 2 అవుతాయి. ఎప్పుడు కూడా ఒకళ్ళకి ఉన్న ప్రాబ్లం ఇంకొకరికి ఉండదండి. అలాగే వాళ్ళ లక్షణాలు వేరు, ఆటిజంలో కూడా వీళ్ళకి వేరేగా ఉంటుంది. వాళ్ళకి ఏం ఫుడ్ పడుతుంది, వాళ్ళకి ఎంత హైపర్ ఉంది, లేకపోతే ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలాంటి థెరపీస్ ఇప్పించాలి, ఇంకా వాళ్ళకి ఇంకా మౌత్ ఎక్సర్సైజ్ లేని కొంతమంది పిల్లలు కొరకరు, నమలరు, గట్టిగా కొరకరు, అలాంటివి కూడా ఉంటుంది. అప్పుడు బిస్కెట్లు కూడా కొరకరండి బాబు, అన్నీ గుట్టుకుని మింగేస్తారు అంతే. రైస్ అయినా సరే మింగుతారు, మింగడమే తప్ప నుంచి అలాగా పళ్ళతో కొరకరు, గట్టిగా గట్టి వస్తువులను కొరకలేరు అసలు. అవన్నీ ఎక్సర్సైజులు, మౌత్ ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది పిల్లలు 5 సంవత్సరాలు వచ్చే వరకు పక్క తడుపుతారు, యూరిన్ వేసేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎలా చెప్పాలి, అవన్నీ కూడా ఆ సజెషన్స్ అన్నీ పర్సనల్గా డాక్టర్సే చెప్తారండి. మరి మనం వెళ్ళాలి, మన బిడ్డ కోసమే కదండి ఈ తాపత్రయం అంతా కూడా. ఎవరో ఏదో చెప్పారు అని చెప్పేసి మనం అదే కంటిన్యూ చేస్తూ పోయామనుకోండి, 1కి 2 అవుతాయి. సో అది ఇక్కడ వరకు వీడియో చూసారంటే మీకు తప్పకుండా నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
మనము మన ఇంట్లో పని అయ్యిందా, లేకపోతే మన వర్క్ అయ్యిందా, ఆ తర్వాత మన కిడ్ని మనం చూసుకుంటున్నామా లేదా, అదే మనకి జాబ్, మన ఇల్లే మనకి ఫిజియోథెరపీ సెంటర్ అని ప్రతి ఒక్క స్త్రీ అనుకుంటే, ప్రతి ఒక్క అమ్మ అనుకుంటే డెఫినెట్గా చేంజ్ అనేది పిల్లలో వస్తుందండి. ఎందుకంటే నాకు తెలుసు ఈ విషయం. ఆ స్టేజ్ మళ్ళీ రాకుండా మనం చేసుకోగలగాలి. లేదు అంటే పిల్లలే కాదండి, తల్లి ఆరోగ్యం కూడా పాడైపోద్ది. ఆటిజం అనేది ఎప్పటికీ తగ్గదు, అది ఎక్కడికి పోదు. మనము ఈ థెరపీలన్నీ కూడా వాళ్ళ లైఫ్ని వాళ్ళు సజావుగా లీడ్ చేసుకోగలగడానికి, వాళ్ళ రోజువారీ పనులు వాళ్ళు చేసుకోగలగడానికి మనం నేర్పించడానికి ఉపయోగపడేవి అంతే. మరి కొంతమంది తగ్గిపోయింది అని అంటున్నారు కదా, వాళ్ళకి మైల్డ్గా ఉండైనా ఉంటుంది ఆటిజం, లేదు వర్చువల్ ఆటిజం అయినా ఉండుంటుంది. ఫోన్ గ్యాడ్జెట్స్ల వల్ల ఇవ్వడం వల్ల, ఎక్కువగా ఫోన్లు టీవీలు చూడడం వల్ల ఏర్పడిన ఆటిజం అయినా అయి ఉంటుంది. అది క్రమేపీ థెరపీలు ఇవ్వడం వల్ల నార్మల్గా కొంత చేంజ్ కనిపిస్తుంది, తగ్గుద్ది. అంతేగాని నార్మల్గా ఉండే ఆటిజం ఎప్పటికీ పోదు, ఎప్పటికీ తగ్గదు. మనము మన ఇంట్లో పని అయ్యిందా, లేకపోతే మన వర్క్ అయ్యిందా, ఆ తర్వాత మన కిడ్ని మనం చూసుకుంటున్నామా లేదా, అదే మనకి జాబ్, మన ఇల్లే మనకి ఫిజియోథెరపీ సెంటర్ అని ప్రతి ఒక్క స్త్రీ అనుకుంటే, ప్రతి ఒక్క అమ్మ అనుకుంటే డెఫినెట్గా చేంజ్ అనేది పిల్లలో వస్తుందండి. ఎందుకంటే నాకు తెలుసు ఈ విషయం. ఆ స్టేజ్ మళ్ళీ రాకుండా మనం చేసుకోగలగాలి. లేదు అంటే పిల్లలే కాదండి, తల్లి ఆరోగ్యం కూడా పాడైపోద్ది. అసలు తల్లికి కూడా హెల్త్ బాగోదు. ఇది మాత్రం మానసికంగానే కాదు, మానసికంగా శారీరకంగా తల్లి హెల్త్ కూడా చాలా డ్యామేజ్ అవుద్ది అనమాట. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి పేరెంట్స్, ఆటిజం అనేది ఎప్పటికీ తగ్గదు, అది ఎక్కడికి పోదు. మనము ఈ థెరపీలన్నీ కూడా వాళ్ళ లైఫ్ని వాళ్ళు సజావుగా లీడ్ చేసుకోగలగడానికి, వాళ్ళ రోజువారీ పనులు వాళ్ళు చేసుకోగలగడానికి మనం నేర్పించడానికి ఉపయోగపడేవి అంతే. మరి కొంతమంది తగ్గిపోయింది అని అంటున్నారు కదా, వాళ్ళకి మైల్డ్గా ఉండైనా ఉంటుంది ఆటిజం, లేదు వర్చువల్ ఆటిజం అయినా ఉండుంటుంది. ఫోన్ గ్యాడ్జెట్స్ల వల్ల ఇవ్వడం వల్ల, ఎక్కువగా ఫోన్లు టీవీలు చూడడం వల్ల ఏర్పడిన ఆటిజం అయినా అయి ఉంటుంది. అది క్రమేపీ థెరపీలు ఇవ్వడం వల్ల నార్మల్గా కొంత చేంజ్ కనిపిస్తుంది, తగ్గుద్ది. అంతేగాని నార్మల్గా ఉండే ఆటిజం ఎప్పటికీ పోదు, ఎప్పటికీ తగ్గదు. ఒక రకంగా చెప్పాలంటే మన మాటలతో కానీ, పరిసరాలతో కానీ, చుట్టూ జరిగే విషయాలతో కానీ సంబంధం లేకుండా వాళ్ళ లోకంలో వాళ్ళు బ్రతికే పిల్లలే ఆటిజం పిల్లలు. ఇప్పుడు మా కిడ్కి తగ్గిపోయింది, మా బాగుంది అని అంటే అది ఆటిజమే కాదండి.